రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి ముందుగా హాయ్ అండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అయితే మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్న చూసుకుంటే దిగుమతి అయితే తక్కువ ఉంది, ధర అయితే 700 వరకు పలికింది. ఇక ఈరోజు అయితే దిగుమతి అయితే పెరిగింది కాబట్టి చాలా పెరిగింది. ఒక 40% వరకు దిగుమతి పెరిగింది, 40% దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగాయి. 150 రూపాయల నుంచి 300 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. 150 rupees, 300 rupees mixing కాయలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 400, 450, 500, 550 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. 350 రూపాయల నుంచి 550 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. 350 rupees to 550 rupees second quality. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 600 నుంచి మొదలై 620, 640, 660, 680, 700 వరకు అయితే ఈ క్లాస్ కాయలు క్వాలిటీలు సరుకులు పలికాయి. 600 నుంచి 700, 600 rupees, 700 rupees quality సరుకులు. ఇక ఈరోజు అయితే టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లిలో ఒక మార్కెట్లో ఒక ఐటెం మాత్రమే, ఒక 102 క్రేట్ల ఐటము, సారీ 117 క్రేట్ల లాటు 730 రూపాయలు టీవీఎస్ మండీలో పలికింది. మీ మిగతా మండీలు అన్ని మండీలో చూసుకుంటే 670, 680 నుంచి 700 ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. కానీ 700 పైన అయితే ఏడా పోలేదు. ఒక టీవీఎస్ మండీలో 730 పోయింది. ఇంకా అన్ని మండీల్లో 680 నుంచి 700 వరకు టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేట్లో మార్పు ఉంది, కానీ టాప్ రేట్ నిన్న 700, ఈరోజు 730. మిగతా క్లాస్ సర్కిల్ ఇవన్నీ చూసుకుంటే నిన్న ధరలే ఉన్నాయి, పెద్దగా ఏం మార్పు లేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.